చిన్న సినిమాలు సక్సెస్ అవ్వడం ఇండస్ట్రీకి ఒక పారామీటర్ లాంటిది. పెద్ద సినిమాలు ఎలా అయినా సక్సెస్ అయిపోతాయి, పెద్ద కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. కానీ చిన్న సినిమాలు కష్టపడి ఈ రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు తీసే ఈ చిన్న సినిమాలు మంచి రిజల్ట్ తీసుకొచ్చి తిరిగి చాలామందిని ఎంకరేజ్ చేస్తేనే ఇక్కడ ఇండస్ట్రీలో ఒక గ్రోత్, ఎంప్లాయ్మెంటు అన్నీ రావడానికి అవకాశం ఉంది. అందువల్ల ఈ ఈ శ్రీనివాస్ ఎక్కడ శ్రీను నురా, ఇతను ఏమన్నా మామూలుగా మేము ముద్దుగా క్రిమినల్ శ్రీనివాస్ అని పిలుచుకుంటాం ఇతను. దీంట్లో క్లాప్స్ వచ్చినాయి. ఈ శ్రీనివాస్ వచ్చి ట్రై ఏదో చిన్న సినిమా తీశానండి, ట్రైలర్ లాంచ్ చేయాలి, ఊరికే జోక్ లేక కాదండి అని ట్రైలర్ చూపించాడు. ఇంట్రెస్టింగ్గా ఉంది, మరి ఇంట్రెస్టింగ్గా ఉంది అన్నవాడు ఓపెన్ చేయాలి కదా వచ్చి. ఇట్లాంటి మనల్ని లటుక్కని ఇరికించేస్తాడనమాట. సో అందరికీ తల్లో నాలుకలే ఉండే ఇతను, ఇంకా నేనేం అంటలేదు, దానిపైన అంటలేదు, ఏ క్యాంప్ వాళ్ళు ఆ క్యాంప్ కింద ఫీల్ అయిపోయే ఇతను.